Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నుంచి 86వ కీర్తన 11వ వచనం. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము. కీర్తనాకారుడు రాస్తున్న మాట, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. ప్రియమైన వార్లారా, ఈ లోకములో మొదటిగా మనం పుట్టిన తర్వాత మనం ఎదుగుతూ ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మనకు మార్గదర్శి, మార్గం చూపించారు. ఎందుకంటే సొలొమోను సామెతలో ఒక మాట ఉంది, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైన తర్వాత వాడు ఆ మార్గం నుంచి తొలగిపోడు అని. తరువాత దేవుని యొక్క మార్గాన్ని నేర్పించాలి. ఎదుగుతూ ఉండగా దేవుని మార్గం ద్వారా ఎలా మరి ఎదగాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మరి ఈ లోకంలో శోధనలు జయించాలి అనేది దేవుని యొక్క మార్గం ద్వారా నేర్చుకోవాలి. చూడండి, దేవుడు ప్రతి మనిషికి ఒక మార్గాన్ని నిర్దేశిస్తాడు. ఈ లోకంలో ప్రతి మానవుడికి ఉన్న ఆశ పరలోకం. అందుకే ఒక మాట ఉంది, నేనే మార్గము. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు పోడు. అంటే ఒక మార్గం చూపించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అయితే దేవుడైన యెహోవా మనకిచ్చిన స్వతంత్రాన్ని బట్టి మనకు ఒక మార్గం ఉంది. ఆయన మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆయన మనకు తెలివినిచ్చాడు, ఎలా నడుచుకోవాలో మనకు దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. చూడండి, ఒక వ్యక్తిని దేవుడు ఒక పని చేయమంటే ఆయన మార్గం ఎలా ఉందో ఒకసారి గమనిద్దాం. చూడండి, మరి పాత నిబంధన గ్రంథంలో యోనా గ్రంథంలో యోనా మనకు తెలుసు. దేవుడు యోనాను పిలిచి యోనాతో ఒక మాట చెప్పాడు. యోనా, నీవు నినివే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణాన్ని నేను మరి నాశనం చేయబోతున్నాను అని వారికి ప్రకటించమని చెప్పాడు. అక్కడ మార్గాన్ని నిర్దేశించాడు. ఇదిగో నువ్వు ఇలా వెళ్ళాలి, ఈ మార్గంలో వెళ్ళాలని. అయితే మరి యోనా ఏం చేశాడంటే ఆయన మాటలు లెక్క చేయకుండా యోనా మరి తర్షీషుకు వెళ్లే పడవ ఎక్కాడట. చూడండి, దేవుని యొక్క మార్గాన్ని, దేవుని యొక్క మాటను లక్ష్య పెట్టక యోనా తన ఇష్టానుసారంగా వెళ్ళాడు. దాని వలన యోనా చాలా ఇబ్బందులు పడ్డాడు. మరి ఆ పడవలో వెళుతూ ఉంటే పెద్ద తుఫాను వచ్చినప్పుడు మరి చీట్లు వేసి యోనా పేరు వచ్చినప్పుడు వారందరూ యోనాను తీసి సముద్రంలో పడవేశారు. అప్పుడు యోనాను ఒక తిమింగలం, దేవుడు ఆజ్ఞాపించిన ఒక తిమింగలం వచ్చి మింగింది. ఆ చేప కడుపులో ఉన్నాడు.
చూడండి, ఎప్పుడు బుద్ధి వచ్చిందో, అప్పుడు జ్ఞానం వచ్చిందో దేవుని మార్గాన్ని వెతకడం ప్రారంభించాడు. చూడండి, 2వ అధ్యాయంలో 7వ వచనం, యోనా గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. ఎప్పుడైతే ఆయన చేప కడుపులో ఉన్నాడో తన ప్రాణం మూర్ఛిల్లుతా ఉందట. తన బాధలో అప్పుడు యెహోవాని జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా, నీవు చెప్పిన మార్గంలో వెళ్ళక నా ఇష్టానుసారమైన మార్గంలో వచ్చి నేను ఆపదలో చిక్కుకున్నాను, అయినా నన్ను రక్షించేవాడు నువ్వే, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని మాట్లాడుతున్నాడు యోనా. గమనించండి, దేవుడు మన జీవితాలకు ఒక మార్గాన్ని ఇస్తాడు. ఇది తప్పు, ఇది చేయొద్దు, ఇది రైట్, దీన్ని చెయ్యి, ఇది మంచి మార్గం కాదు, ఇది చెడు మార్గము, ఇది మంచి మార్గం దేవుడు మనకు నిర్దేశిస్తాడు. అయితే ఇహలోకంలో మన సొంత తెలివి ద్వారా మనము మంచి మార్గం ఎన్నుకోక తప్పు మార్గం ద్వారా మరి పతనమైపోతున్నామేమో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతుంది. గమనించండి, దేవుని వాక్యం అంతా మాట్లాడుతున్న మాట అదే. జాగ్రత్త, నీ మార్గాన్ని నువ్వు దేవుడు చూపిస్తాడు. దేవుడు సత్యమైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఆయన నమ్ముకోవాలి. ఈ లోకంలో నీ ఇష్టానుసారంగా కాకుండా ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడాలి. అందుకే కీర్తనకారుడు యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు మన జీవితాన్ని, మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము అని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు మార్గము తెలియజేయబడుతుంది. అదే యోనా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, తిరిగి దేవుణ్ణి వేడుకున్నాడో, ఎప్పుడైతే దేవునికి మరి భయపడి తిరిగి ఆయన పాపాన్ని ఒప్పుకున్నాడో, యోనా తిరిగి క్షేమంగా మరి నినివే పట్టణానికి చేర్చబడ్డాడు. అదేవిధంగా మన మార్గం ఎక్కడికి వెళ్ళవలసి ఉందో దేవుని చిత్తమై ఉన్నది. ఆయన మీద మనం భారం మోపితే ఆయన మనం నడిపిస్తాడు. ఆయన మనకు క్షేమమైన స్థితి ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. మార్గమైన దేవా, నీకు వందనాలు. మేము ఎక్కడికి వెళ్ళాలో, ఎటు ప్రయాణం చేయాలో, ఎటువంటి జీవితాన్ని జీవించాలో మాకు మార్గదర్శి మీరే తండ్రి. మాకు మార్గాన్ని బోధించండి. ఆ మార్గంలో పయనించడానికి కావాల్సిన నీ పరిశుద్ధాత్మను మాకు అందరికీ దయచేసి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.